నిన్ను ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేసుకో, నీ వివేకాన్ని పెంచుకో, నీ సమాన బుద్ధిని పెంచుకో, మనస్సు యొక్క చాపల్యం తగ్గించుకో. ఇదో జాగ్రత్తగాని నీ కృషి నీకు ఫలిస్తుంది, నీ కృషి నువ్వు ఫలిస్తుంది. శాశ్వతంగా దుఃఖం లేకుండా ఉంటుంది నీకు. అంటే ఏదో రాబోయే జన్మలో మళ్ళీ దుఃఖం రావటం కాదు, శాశ్వతంగా నీకు దుఃఖం అంతరించిపోతుంది. అండ్ నీ బిహేవియర్ని బట్టి నీకు డిగ్నిటీ వచ్చేస్తుంది. ఎవరో వచ్చి నీకు ఆ డిగ్నిటీ ఎవరు ఇస్తారని కనిపెట్టుకుండవు. నువ్వు నీ మనసు నువ్వు బాగు చేసుకున్నావు అనుకో, మనసుతోటి మనసుని పట్టుకుని నువ్వు జాగ్రత్తగా బాగు చేసుకున్నావు అనుకో, జాగ్రత్తగా నీ మనస్సును నియమించుకున్నావు అనుకో, ఇప్పుడు చూడండి దానికి బాగా ఏకాగ్రత వచ్చిందనుకో మనసుకి బాగా, అంటే పరిపూర్ణమైన ఏకాగ్రతే సమాధి. సమాధి అంటే ఏమి లేదు, మీకు పూర్ణమైన ఏకాగ్రత వస్తే అదే సమాధి. మీకు సరైన ఏకాగ్రత కనుక వస్తే రోజులు తెలియవు, గంటలు తెలియవు, నక్షత్రాలు తెలియవు. ఈరోజు శుక్రవారం అనుకోండి, శుక్రవారం వెళ్ళిపోయి శనివారం వస్తే మీకు తెలియదు అట్టిది ఏకాగ్రత అంటే.